హాయ్ అండి, welcome to Raja Raji 360. Summer వచ్చిందంటే ముందుగా గుర్తొచ్చేది మామిడికాయలు. అనేక రకాల మామిడికాయలు చూస్తూ ఉంటాం, తింటూ ఉంటాం. కానీ ఓన్లీ సమ్మర్ వరకే తింటామండి. తర్వాత మనం తినాలన్నా మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. నేనైతే ప్రతి సంవత్సరం మామిడి తాండ్ర చేసుకొని కనీసం ఆ తర్వాత కొన్ని నెలల వరకన్నా తింటానండి స్టోర్ చేసుకొని. ప్రతి సంవత్సరం పండిపోయిన మామిడికాయలతోనే నేను మామిడి తాండ్ర చేసుకునేదాన్ని. ఈ సంవత్సరం మాత్రం పచ్చి మామిడికాయలతో చేసుకుంటున్నానండి. మా ఇంటి వెనకాతల 2 చెట్లు ఉన్నాయి. ఒక చెట్టుకాయ పెద్దగా ఉంటుంది, ఒక చెట్టుకాయ చిన్నకాయలేనండి. ఇప్పుడు చిన్నకాయలతో చేసుకుంటున్నాను. వాటిని మనం ముందుగా పీల్ చేసేసేసుకొని ఇలా సన్నగా ముక్కలు కోసేసుకోవాలండి. అన్నీ కొంచెం చిన్న చిన్న ముక్కలే కోసుకోవాలండి, మరీ పెద్దవి అయితే మనకు ఉడికేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మనం ఇలా గిన్నెతో మెజర్ చేసేసుకుంటున్నాను. నాకు దీంతో ఎన్ని గిన్నెలు అయితే వస్తాయో నేను అన్ని గిన్నెల వరకు వాటర్ తీసుకుంటాను. నాకు దీంతో 3 గిన్నెల వరకు వచ్చినాయండి. ఇదే గిన్నెతో 3 గిన్నెలు వాటర్ కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి 5 to 10 minutes వరకు ఉడికించుకోవాలి. మరి హైలో కాదు, సిమ్లో కాదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు ముక్క బాగా ఉడుకుతుంది మనకి. ఈ లోపు ఇది ఉడికే లోపల మిక్సీ జార్లో 3 యాలకులు, కొంచెం మిరియాలు వేసుకొని, అలాగే 2 టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేసుకొని నేను మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ముక్క ఉడికిందా లేదా అని చెప్పి చూసుకుంటున్నానండి. ఒక ప్లేట్లో వేసుకొని ముక్క అయితే బాగానే ఉడికింది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసేసేసుకొని ఇందాక మనం మామిడికాయ ముక్కలు తీసుకున్నాం కదండి, అదే కప్పుతో ఒక కప్పు బెల్లం ఇది కూడా వేసేసుకోవాలి. మరి ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే మనకి పులుపు ఫ్లేవర్ అనేది తెలీదు మళ్ళీ. అది కరిగిపోయిన తర్వాత ఒక అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని దాంట్లోని ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదండి యాలకులు మిరియాలు, అది కూడా ఒక స్పూన్ వేసేసుకోవాలి. దీన్ని మనం ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మనకి దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. ఇది మనకి ఇప్పుడు ఉడికిపోయినట్టే మొత్తం. దీన్ని ఆయిల్ రాసిన ప్లేట్లో వేసుకొని పలచగా లేయర్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరి మందంగా ఉంటే మరి ఎండటానికి మనకి ఎక్కువ టైం పడుతుంది. కొంచెం పలచగా అయితే మనకి ఒక 3 రోజుల్లో మనకి ఇది ఎండిపోతుందండి.
ఇప్పుడు దీన్ని మనం 3 రోజుల పాటు ఎండలో పెట్టుకోవాలి. మీలో ఈ మామిడి తాండ్ర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా మనకి 3 రోజుల తర్వాత ఇలా ఎండిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం పీసెస్లా కట్ చేసుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. అంతేనండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మట్టుకి మర్చిపోమాకండి. Thank you for watching.